అందరికీ నమస్కారం మిత్రులారా. అందమైన కాపురానికి అద్భుతమైన చిట్కాలు కదా. నేను చెప్పిన చిట్కా వాడారా? ఎలా ఉంది రెస్పాన్స్? బాగానే ఉంటుంది. కొంతమంది కామెంట్ పెట్టడానికి సిగ్గుపడతారు కదా. సరే, ఈరోజు ఇంకోటి మాట్లాడదాం. మీరు ఆఫీస్కి వెళ్తున్నారు అనుకోండి, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఎలా వస్తారు? జెంట్ కావచ్చు, లేడీ కావచ్చు, ఈ రోజుల్లో ఇద్దరూ వర్క్ చేస్తున్నారు కదా. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేసరికి ఎలా ఉంటారు? అలిసిపోయి నీరసంగా మొహం అంతా వేలాడేసుకొని డల్గా ఇంటికి వస్తారు. ఇది జాబ్ గోయర్స్కి చెప్తున్నా, జాబ్ చేసే వాళ్ళకి. అలా కాకుండా హౌస్ వైఫ్ ఉందనుకోండి ఇంట్లో, హస్బెండ్ ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అయ్యేసరికి, సాయంత్రం సపోజ్ ఆరు ఏడు అనుకుందాం, ఓకే, అయ్యేసరికి వైఫ్ నీరసంగా జుట్టు రేగిపోయి, చీరలు వదిలేసేయండి, ఇప్పుడు చీరలు ఎవరు కడుతున్నారు, అంతా గొట్టాలే కదా పైనుంచి కింది దాకా. ఆ నైటీ ఒకటి వేసుకొని, ఎక్కడ ఏముందో తెలియదు ఆ నైటీ ఉంటే, దానికి మరకలు మరకలు ఉండి తడిచిపోయి చెమట పట్టి చేతులు చీపురు పట్టుకొని మీకు డోర్ తీసింది అనుకోండి, ఎలా ఉంటుంది? హోరే దేవుడా అనిపిస్తుంది. అనిపిదా? అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది ఎవరికైనా సరే. మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు అనుకోండి, IT ఒక కార్పొరేట్ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటే, మీరు పొద్దున్న నుంచి ఆఫీస్లో అంతా తిరిగి తిరిగేటప్పుడు అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది? ఏసీ రూమ్లు, మంచిగా నీట్గా డ్రెస్ చేసుకొని అక్కడ నైస్గా మాట్లాడతారు. ఎవరు ఎలా మాట్లాడతారో తెలియదు, కానీ అక్కడ నటిస్తారో ఏం చేస్తారో తెలియదు. మొత్తానికైతే అన్నీ నైస్గా మాట్లాడతారు, ఎవరు నటన వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఒరిజినల్ ఉండదు నిజంగా చెప్పాలంటే, కానీ బాగుంటుంది కదా. అలా ఇంప్రెస్ చేయాలని చెప్పి ట్రై చేయడాలు ఇటువంటివి అవుతుంటాయి. ఆ అట్మాస్ఫియర్ నుంచి ఒక్కసారి ఇంటికి వచ్చేసరికి ఈ జుట్టు వేసుకొని, ఈ నైటీలు వేసుకొని, నూనె నూనె వాసన వస్తా, లేకపోతే బట్టలు తట్టుకొని ఏదో పిచ్చి పిచ్చికి చీపురు పట్టక, అంటే చీపురు పట్టుకొని ఇప్పుడు ఊడుస్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ ఇంటికి వచ్చాక పోనీ మీ మెయిడ్ కాస్త చీపురు పట్టుకొని ఊడుస్తూ కనిపించడం ఇట్లాంటి కనిపించాయి అనుకోండి, డెఫినెట్గా ఫీలింగ్ ప్రాణం ఉసూరుమంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. నేను ఇప్పుడు ఎవరిని కామెంట్ చేయట్లేదు, చెప్తున్న విషయం ఇది. జెంట్స్ పరిస్థితి అయితే లేడీస్ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పాను. వాళ్ళు రా వచ్చేటువంటి హస్బెండ్ కాస్త నిద్రమోహం వేసుకొని కాస్త తడిచిపోయి అలసిపోయి ఇలా రావడం అనేది కొంచెం రిసీవింగ్ వేరే ఉంటుంది, అనిపించదు, యాక్టివ్గా అనిపించదు. మరి ఏం చేయాలి? మీరు అనొచ్చు, ఆ ఆఫీసులో అంతా పడి మేము కింద మీద పడి ఆడ పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆ బాస్కి సలాములు కొట్టి, వీడికి నమస్కారాలు కొట్టి, వాడికి సలాములు కొట్టి, అందరినీ కన్విన్స్ చేసుకొని ఆ బస్సుల్లో పడి, స్కూటర్లో పడి, ట్రాఫిక్లో పడి మేము వచ్చి నీటికి నీరసంగా కాకుండా రావాలా, ఏమన్నా టిప్ టాప్గా పెళ్లి కొడుకులాగా రావాలా అంటారా? అలాగే లేడీస్ కూడా అనొచ్చు, ఇంట్లో పొద్దున్నుంచి సాయంత్రం వరకు పిల్లల్ని చూసుకొని వాళ్ళని చూసుకొని అంతా చూసుకొని ఆయన వచ్చేళ్ళకి అంతా రెడీ చేసి నేను అంతా రెడీ చేసుకొని పెళ్లి కూతురు లెక్క ఉండాలా అని మీరు అనొచ్చు. ఇలా అయితే ఉండకూడదు కదా. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అన్నది పక్కన పెట్టండి. ఎందుకు అలా ఆలోచిస్తారు చెప్పనా? ఉండాలా అని ఎందుకు అడుగుతారు లేడీస్? లేడీస్ కానీ జెంట్స్ కానీ మేము పెళ్లి కొడుకులాగా పోవాలా పెళ్లి కూతురులాగా పోవాలా అని ఎందుకంటారు తెలుసా? మొగుడు కాబట్టి పెళ్ళం కాబట్టి అనుకుంటారు. నిజమే, మొగుడు ఆడు పడి ఉంటాడు, ఆడిపోతాడు, పెళ్ళం ఆడు పడి ఉంటుంది, ఎట్టపోతే ఏమైంది, నడుస్తుంది బండి నడుస్తుంది అని ఆలోచిస్తా కాబట్టి తప్పు. సరే నేను ఒకటి చెప్పనా? సరే ఇంట్లో మీరు పని చే లేడీస్కి ఇది క్వశ్చను, మీరు ఇంట్లో మీరు పని చేసుకుంటున్నారు, బాగా ఇల్లు ఊడ్చాలి, అంతా వచ్చేసింది, మెయిడ్ వచ్చేసింది, అంతా అయిపోయింది. మీకు ఎవరైనా ఫోన్ చేశారనుకోండి, మీ బంధువులు ఎవరో ఫోన్ చేశారు, ఇంటికి వస్తున్నాము, ఏదో సమ్ పెళ్లి పత్రిక పెట్టాలని ఏదో పెట్టాలని వస్తున్నాము అని చెప్పారనుకోండి, అలాగే ఉంటారా? చీపురు కట్ట పట్టుకొని తిరుగుతారా? నైట్ వేసుకొని తిరుగుతారా? పోనీ మీ చిన్నాటి స్నేహితురాలు ఎవరో, మీ ఫ్రెండు, నేను యుఎస్ నుంచి వచ్చాను, ఇలా ఊరికి వచ్చాను, మీ ఇంటికి వస్తున్నాను ఇప్పుడు అని చెప్పి ఫోన్ చేశాను అనుకో, పది నిమిషాలు మీ ఇంటికి వస్తున్నాను అని చెప్పాను అనుకో, ఎలా ఉంటారు చెప్పండి? గబగబా ఇల్లంతా సర్దేసుకొని ఎక్కడికక్కడ నీట్గా ఉంది లేదు చూసుకొని నీ డ్రెస్ మార్చుకొని కొంచెం నీట్గా కనిపించవా? వాళ్ళకి మాత్రం రెడీ అవుతావా? ఇంటికి వచ్చే మొగుడు మాత్రం రెడీ కారా? ఇదే క్వశ్చన్ జెంట్స్ కూడా వేస్తున్నాను నేను. మేము ఆఫీసులో అలసిపోయి నిద్రమోహం వేసుకొని ఇంటికి పోవాలి, ఆ కాక టిప్ టాప్. మరి అదే గర్ల్ ఫ్రెండ్ నీకు ఉందనుకోండి, ఒక గర్ల్ ఫ్రెండ్ నీకు నువ్వే ట్రై చేస్తున్నావు అనుకుందామండి, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, ఓకేనా? మీ ఆఫీసులో ఒక అమ్మాయి నీకు పడింది అనుకోండి, ఏం సరే ఇట్లా మాట్లాడతాను, ఫ్రాంక్గా మాట్లాడతాను, జరిగేటి బయట జరిగేటి నేను చెప్తున్నా. సాయంత్రం మనం ఒక కాఫీ షాప్ పోదాం, ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ వస్తావు నువ్వంటే నీకు టైం లేదు. అప్పుడు ఇలాగే నిద్రమోహం వేసుకొని పోతావా? జుట్టు వేసుకొని నీరసంగా ఫేస్ వేసుకొని పోతావా? అప్పటికప్పుడు రెడీ కావా? ఆఫీస్లోనే ఎక్కడైనా ఏదైనా బాత్రూమ్ టిప్ టాప్ తయారు చేసి సెంటు కొట్టుకొని పోవా? లేకపోతే బయట రూమ్ ఫ్రెష్ బాడీ స్ప్రే అని కొట్టుకొని కొట్టుకొని పోతారు కదా. ఎందుకు? లవర్ కాబట్టి. అక్కడ ఇంకొకరిని ఇంప్రెస్ చేయాలని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి. అలాగే లేడీస్ ఇంటికి వచ్చే వాళ్ళ ముందు పరువు పోవద్దు, వాల్యూ ఉండాలి అనుకున్నా అని అనుకుంటున్నారు కాబట్టి చేస్తారు. రెగ్యులర్గా మొగుడు పెళ్ళామనేసరికి మొగుడు పెళ్ళాం అడబడి ఉంటాడు, ఏడకు కాదు ఎట్టున్నా ఉంటుంది ఓకే అని మీరు ఫీల్ అవుతారు కాబట్టి ఇక్కడే తేడా వస్తుంది. ఆఫీసుకి వెళ్ళినటువంటి భర్త సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఒక గెస్ట్ ఇంటికి వస్తున్నాడని వైఫ్లు ఎప్పుడైతే ఫీల్ అవుతారో అప్పుడు ఇంటి అట్మాస్ఫియర్ మారుతుంది, మీ ఆలోచన విధానం మారుతుంది. అదే హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నేను ఒక లవర్ని కలవడానికి పోతున్నాను, ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి నేను పోతున్నా, నన్ను చూసి ఇంప్రెస్ అయిపోతారు, నేను చెయ్యాలి అన్న ఫీలింగ్ అన్న ఫీలింగ్తో మీరు ఆలోచించారనుకోండి, డెఫినెట్గా నీట్గా తయారవుతారు. నీట్గా తయారై ఇంటికి హుషారుగా పోతారు. ఆలోచించండి అండి, ఈ రెండు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఇంటికి వచ్చేటువంటి హస్బెండ్ విజిల్ వేసుకుంటూ ఆ హుషారుగా వచ్చారనుకోండి, వైఫ్ ఎంత హ్యాపీగా రిసీవ్ చేసుకుంటుందో తెలుసా? హ్యాపీ హ్యాపీగానే ఉంటుంది. ఇంటికి వెళ్ళేతలకే భార్య కూడా నీట్గా తయారై ఒక లవర్ కోసం ఎదురు ఎదురు చూస్తున్న అమ్మాయి లెక్క ఉందనుకోండి, చాలా బాగుంటుంది. ఇవే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అంటే ఇవే. ఇది అందుకే ఇదే విధంగా ఉండి ఇదే నిద్రమొహాలు వేసుకొని పొద్దునే వాడు పడి ఉంటాడు, ఏడు పడి ఉంటాడు అంటే పడుండట్లేదు ఈరోజులు ఎవరు. ఎక్కడో చోట స్టిమ్యులేట్ అవుతారు, దేనికో ఒకదానికి అట్రాక్ట్ అవుతారు, ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు. అట్రాక్షన్ ఉండకూడదు, అట్రాక్షన్ ఉండకూడదని నువ్వు ఆపలేవు ఎవరిని, ఓకేనా? మనకున్న అట్రాక్షన్ మనమే ఒక అట్రాక్షన్ లాగా ఉంటే ఈ లైఫ్ ప్రతిరోజు ఇలాగే మెయింటైన్ చేసి ప్రతిరోజు పెళ్లి రోజు లెక్కే ఉంటుందండి. చెప్తుంటే చాలా ఉంది మ్యాటర్ వస్తుంది, కానీ నేను కన్వే చేస్తున్నాను లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఒక్కసారి ఆలోచించండి, నా పాయింట్ అయితే అర్థమైంది మీకు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా ఆలోచించండి. ఈ వీడియో చూశారు కదా, వైఫ్ చూస్తే హస్బెండ్కి చెప్పకుండా చేయండి, హస్బెండ్ చూస్తే వైఫ్ చెప్పకుండా చేయండి. చేయండి నిజంగానే, డెఫినెట్గా మీకు కొత్తగా కనిపిస్తుంది. మీ లైఫే డిఫరెంట్గా ఉంటుంది, ఎంకరేజింగ్ ఉంటుంది. ఎప్పుడు బోరు కొట్టే మొనాటనీ రొటీన్ లైఫ్ అస్సలు ఉండదు. కావాలంటే మనం తీర్చిదిద్దుకునేదే మన లైఫ్, అందులో ముఖ్యంగా వైఫ్. సరేనా? చేసి చూడండి. ఇలా చేసుకుంటే సంసారాలు ఎందుకు ఇచ్చాను అవుతాయి నేను చూస్తాను. చేసి ఎలా ఉందో కామెంట్ రేపు పెడతారు కదా, రేపు మళ్ళీ ఇదే టైంలో కలుసుకుందాం. సరేనా? అంతవరకు నమస్కారం.